మన భారతీయ పురాణేతిహాసాల్లో చాలా సందర్భాల్లో మన ఋషులు, యోగులు, సాధకులు వాయుగమనము, అదృశ్యీకరణము లాంటి అద్భుతమైన అసాధ్యమనిపించే కార్యాలను చేసేవారని తెలియజేశారు. ప్రస్తుత భౌతిక ప్రపంచంలో పూర్తిగా భౌతిక జీవనంపై ఆధారపడి బ్రతుకుతున్న మనలాంటి ప్రస్తుత మానవులకు ఇవన్నీ అసాధ్యాలుగా కనిపిస్తాయి. కానీ మన మహర్షులు, యోగులు ప్రతి విషయాన్ని కూడా చాలా సూక్ష్మంగా, కూలంకషంగా తెలుసుకుని ప్రయోగపూర్వకంగా సాధన చేసి తెలుసుకున్నారు. ఈ విషయాలన్నింటినీ పురాణేతిహాసాలు, శాస్త్రాల రూపంలో భద్రపరుస్తూ వచ్చారు. మన మహర్షులు ఈ విశ్వంలోని అనంతమైన శక్తిని తెలుసుకుని ఆ శక్తిని ప్రయోగపూర్వకంగా సాధన చేసి తెలుసుకున్నారు. ఈ అనంతమైన శక్తినే దశమహావిద్యలుగా పురాణేతిహాసాల్లో తెలియజేశారు. మన మహర్షులు మన దేహాన్ని, మనస్సును, వాటికున్న శక్తియుక్తులను పరిపూర్ణంగా తెలుసుకున్నారు. వారి ప్రకారం ఈ శరీరం పంచభూతాలైన భూమి, ఆకాశం, వాయువు, అగ్ని, జలము అనే 5 తత్వాలతో ఏర్పడింది. మన మహర్షులు సాధన ద్వారా ఈ 5 తత్వాలను వశం చేసుకుని ఇష్టానుసారంగా నియంత్రించగలుగుతారు. వాయుగమన ప్రక్రియలో ఈ 5 తత్వాల్లోని భూమితత్వాన్ని మన శరీరం నుండి లుప్తమయ్యేలా చేయగలిగితే మన శరీరం గురుత్వాకర్షణను కోల్పోయి గాలి కంటే తేలిగ్గా, సూక్ష్మంగా మారిపోతుంది. ఇలాంటి స్థితిలో శరీరం వాయువేగంతో ప్రయాణించగలుగుతుంది. దీనినే వాయుగమనం అంటారు. మన పురాణాల్లో నారద మహర్షి లాంటి వారు క్షణాల్లో ఈ బ్రహ్మాండంలోని ఏ మూలకైనా, ఏ లోకానికైనా వెళ్ళగలిగేవారు. ఈ వాయుగమన ప్రక్రియను సాధించడానికి మన మహర్షులు రకరకాల సాధనలు కనుగొన్నారు. కానీ ఈ సాధనలన్నింటిలోనూ అతి ముఖ్యమైనది మరియు అత్యంత గొప్పదైన సాధన chinnamasta Sadhana. చిన్నమస్తా అనేది ఒక మహావిద్య. ఈ విద్యను దశమహావిద్యల్లో చాలా ప్రముఖమైనదిగా చెప్తారు. శ్రీకృష్ణ పరమాత్మకు కూడా ఈ చిన్నమస్తా మహావిద్య సిద్ధి ఉండేదని చెప్తారు. ఈ మహావిద్య ద్వారా వాయుగమనంతో పాటు అదృశ్యీకరణం కూడా సాధ్యమవుతుంది.